హాయ్ హలో అందరికీ నమస్తే. This is Sangeetha. Welcome back to my channel Geetha Ritu vlogs. మొత్తానికి ఊరికైతే వచ్చేసానండి. ఇక్కడ మరుసటి రోజు సినారియో అనమాట. సో మేము ఈరోజు అయితే ఊరికి వెళ్తున్నాము. మార్నింగ్ నుంచి మేము ఊరికి వెళ్ళే వరకు ఈరోజు వ్లాగ్లో మీరు చూస్తారు. ఓకే, కానీ మీరు సరదాగా అయితే గెస్ చేయండి మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది. సో నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే మా పాపకు కావాల్సింది మా చెల్లి కొడుకు కావాలి, వాడికి కావాల్సింది మా పాపకు కావాలి. ఇలా జరుగుతూనే ఉంటుంది ఇంట్లో సినారియో. సో పిల్లలు ఉన్న చోట ఇట్లానే ఉంటుంది కదండి. మీకు ఇద్దరికి సర్ది చెప్తూ అక్కడే కూర్చున్నాం అనమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇక్కడ మా తను అనమాట, మా చెల్లి. సో మాట్లాడుతూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. అండ్ <laughs> చాలా సరదాగా ఉంటుందండి మా చెల్లి మాత్రం, చాలా జోక్స్ కూడా వేస్తుంది. ఇక్కడ ఏం మాట్లాడుతున్నాం అంటే ఇంట్రడక్షన్ ఇస్తున్నాం అనమాట. తనే చెప్తుంది ఇంట్రడక్షన్, కానీ కరెక్ట్గా చెప్పలేదు. సో అదే నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉన్నాము. అండ్ తర్వాత మా ఇంటికి వచ్చామంటే మా ఇంట్లో ఒకసారి బ్రేక్ఫాస్ట్, మా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో ఒకసారి బ్రేక్ఫాస్ట్, లేకపోతే లంచ్ కానీ డిన్నర్ కానీ 2 సార్లు అయిపోతుందండి. ఎందుకంటే వాళ్ళు కూడా పిలుస్తారనమాట. పిలిచి తినండి అంటే ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాం కదా. సో ప్రతిసారి కాల్ చేసి రండి ఇంటికి రండి అంటే మళ్ళీ వెళ్ళి పొంగనాలు చేస్తే తిని వచ్చామన్నమాట. అండ్ ఇక్కడ మా డాడీ ఆఫ్టర్నూన్ టైంలో ఇలా కొబ్బరి బొండాలు అయితే వాటర్ తీసి ఇచ్చాడు. అది పచ్చిగా ఉందని చెప్పి కొబ్బరి అయితే తింటూ ఉన్నాము. మా డాడీ చూడండి, ఇంటికి పిల్లలు వచ్చారంటే చాలా మా డాడీ అయితే ఇంకా అన్నీ తెచ్చి పెడుతూ ఉంటాడు. సో ఇంట్లో అయితే ప్రెజెంట్ కొబ్బరి బొండాలు ఉన్నాయని కొబ్బరి బొండాల నుంచి వాటర్ అయితే తీసి పిల్లలకైతే ఇస్తున్నాడు. అండ్ మేమైతే పచ్చి కొబ్బరి కానీ వాటర్ రెండు తాగేసామన్నమాట. ఆ తర్వాత మేము బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసేసుకొని మేము ఊరికైతే వెళ్ళిపోతున్నాము. సో 3 డేస్ అంటే మేము అక్కడ ఉండేది. 3 డేస్కి కావాల్సినంత ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాము. అండ్ మా చెల్లి చూడండి లిప్స్టిక్ పిచ్చిది, ఎప్పుడు లిప్స్టిక్ పెట్టుకుంటా ఉంటుంది, అది కూడా నాదే పెట్టుకుంటుంది మళ్ళీ. అండ్ ఇక్కడైతే టీ పెడుతుంది మా చెల్లి. టీ తాగేసి వెళ్ళిపోదామని చెప్పి ఆగాము. ఇక్కడ చూడండి మా చెల్లి కొడుకు అనమాట, వాడు కారు వచ్చిందని చెప్పి వాళ్ళ డాడీ కారు తీసుకొని వచ్చాడని చెప్పి కారు చుట్టే తిరుగుతున్నాడు. రెడీ అయిపోయిండు, కారు చుట్టే తిరుగుతున్నాడు, ఇంకా అక్కడి నుంచి రావట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మా పాపను కూడా కార్ని అస్సలు ముట్టుకొనివ్వట్లేదు. కారు ముట్టుకోకపోతే మా పాప ఏం చేసిందో నెక్స్ట్ చూడండి, మీరు బాగా నవ్వుతారు. అండ్ ఇక్కడ చూడండి వాడు ఎంత ఎగ్జైట్మెంట్ అవుతున్నాడో. అసలు కారు మీద ఒక ఏళ్ళు కాదు కదా, కాలు కూడా పెట్టనిస్తలేడు, అంత ఎగ్జైట్మెంట్ అనమాట. కారు అంటే పిచ్చి. ఇక్కడ చూడండి ముట్టుకొనివ్వట్లేదని మా పాప చిన్న కట్టె తీసుకొచ్చి కొడితే వాడు అక్క కొట్టింది అక్క కొట్టింది అని అంటున్నాడు.
అక్క కొట్టిందా? అక్కని తిరిగి చూశారు కదా వాడు ఎట్లా చెప్తున్నాడో అక్క కొట్టింది అని. సో వాడు కార్ ముట్టుకొనివ్వట్లేదని మా పాప అయితే చిన్నగా కొట్టిందండి, మరీ గట్టిగా ఏం కొట్టలేదు, చిన్నగా కొట్టింది. అండ్ ఇక్కడైతే మా పెద్దనాన్న అందరూ అక్కడ నిల్చున్నారు పంపించడానికి అని చెప్పి. మేము కార్లోకి అయితే ఎక్కేసి వెళ్ళిపోతున్నాము. ఇంకా జోక్స్ అన్నీ ఉంటాయి కదా, తను మా మమ్మీ లాస్ట్కి వచ్చింది కదా, తను మా మమ్మీ, అండ్ మిడిల్లో మా సిస్టర్, మా బ్రదర్ అండ్ మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అండ్ ఇద్దరు పిల్లలు. సో ఇంతమంది అయితే వెళ్తున్నాము ఫంక్షన్కి అయితే. సో ఫంక్షన్ ఏ ఫంక్షన్ ఎవరి దగ్గరికి వెళ్తున్నాం అనేది నేను నెక్స్ట్ వ్లాగ్స్లో చెప్తాను. సో మీరు సరదాగా అయితే గెస్ చేసేయండి. అండ్ ఎక్కడికి వెళ్తున్నాం అనేది కూడా మీరు గెస్ చేయండి. ఇక్కడైతే మా పాప మామూలుగా అల్లరి చేయట్లేదండి, చాలా అల్లరి చేస్తుంది. అండ్ ఇక్కడ మాకు జరిగిన ఇన్సిడెంట్ అయితే చెప్తానండి. అయితే మేము వెళ్ళే రూట్లో 2 వేస్ ఉంటాయి. సో ఒక వే ఏంటంటే మంచిగా రూట్స్ మంచిగా ఉంటుంది, ఇంకో రూట్ సరిగా బాగుండదు అనమాట. సో మేము బాగాలేని రూట్లో వెళ్తున్నాము, చాలా అంటే చాలా అలసిపోయామన్నమాట. ఇక్కడైతే మేము వచ్చేసాము. మరి ఇవి చూసేసి మీరు గుర్తుపట్టచ్చు మేము ఎక్కడికి వచ్చాము ఏంటి అనేది. సో మీరు గుర్తుపట్టి ఉంటే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా షేర్ చేయండి. మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ మీకు అర్థమైపోయి ఉంటుంది. Okay, thank you so much for watching and like, share, subscribe to my channel. Thank you.